హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ వచ్చేసి మనకి పసుపు అయితే రెడీగా ఉందండి, హార్వెస్ట్ చేసేద్దాము. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ మూడు టబ్లు కూడా నేను పసుపు పెట్టుకున్నాను అనమాట. లాస్ట్ టైం ఇది పెడుతున్నప్పుడు కూడా వీడియో చేసి పెట్టాను, మీకు గుర్తుందో లేదో. సో రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో ఈవేళ పసుపు ఎంత వస్తుందో ఏంటో చూద్దాం. నమస్తే, నేను కమలా, welcome to Maa Brundavanam. So first అయితే ఈ టబ్ తీద్దామండి, వన్ బై వన్ తీసి హార్వెస్ట్ చేస్తాను. ఇవి అయిపోయినాయి, ప్లస్ ఇందులో వేరే ఏవో కలుపు మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. సో ఫస్ట్ కిందకి దించేస్తాను. సో ఇది ఒకటి ఒకటి లాగడం అయితే కష్టం అండి నాకు. తీస్తుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకోండి ఇక్కడ రెడీగా ఉన్నాయి, కంప్లీట్గా కిందకి ఉంచేద్దాం. ఫస్ట్ టైం అయితే ఫెయిల్ అయ్యానండి, లాస్ట్ టైము కొంచెం వచ్చినాయి. ఫస్ట్ టైం కూడా వచ్చింది, ప్లస్ అంత బాగా రాలేదన్నమాట. ఈసారి ఎలా వస్తుందో చూడాలి. ఓ ఎయిర్ బాగానే వచ్చినట్లు అనిపిస్తుంది, చూద్దాం ఫైనల్గా ఎంత పసుపు తీస్తామో మనం. క్వాలిటీ అయితే ఈసారి చాలా బాగా అనిపిస్తుందండి నాకు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా చేసాం కదా, లాస్ట్ టైం కంటే ఇప్పుడు క్వాలిటీ చాలా బాగుంది చూస్తుంటే. అబ్బా ఎంత మంచి వాసన వస్తుందో పచ్చని పసుపు. ఆల్రెడీ వన్ వీక్ నుంచి వాటరింగ్ అయితే చేయలేదన్నమాట. బాగా ఊరిని రెడీ అయిన తర్వాత లాస్ట్ టైము తెలియక వాటరింగ్ కూడా చేసేసారు రెండుసార్లు. సో దానివల్ల కుళ్ళిపోయినాయి అనమాట. మీకు పసుపు ఎప్పుడైతే పై కొమ్ములన్నీ ఎండిపోతాయి చూసారా, తర్వాత కొంచెం వాటరింగ్ తగ్గించేయాలండి ఎలాగే, అప్పుడే దుంప బాగా ఊరుతుంది.
సో మనం చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాం అవన్నీ. అండ్ సైట్లో కూడా కొంచెం పెట్టాం కదా, అది ఎలా ఉందో చూడాలి నెక్స్ట్ టైము. అది కొంచెం లేట్గా పెట్టానన్నమాట, జూన్లో ఎప్పుడో పెట్టాను. యాక్చువల్గా పసుపు మనం మే నెలలో వేసుకుంటాం కదా. బా చాలా బాగా వచ్చిందండి ఈ సంవత్సరం. కొమ్ములు కూడా చూసారు ఎంత బాగున్నాయి క్వాలిటీ. ఈ చిన్న బేబీ దుంపలు ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ ఇందులో పెట్టేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అవే వచ్చేస్తాయంట. ఇవన్నీ కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి అరకు వైపు నాటు దుంపలండి. నేను సీడ్ తీసుకున్నది ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే ఇవి తీస్తూ ఉంటే. ఇది హార్వెస్ట్ చేయడానికి వన్ వీక్ నుంచి నాకు భయం అనమాట, వస్తుందో లేదో ఏంటో అని. బట్ సక్సెస్ఫుల్గా గ్రో చేసాం ఈ సంవత్సరం ఫుల్గా, ఫుల్ హ్యాపీ నేనైతే.
పసుపు కూడా కలర్ చూడండి ఎంత బాగుందో చక్కగా. సో అయిపోయిందండి, ఒక కుండీలో పసుపు అయితే హార్వెస్ట్ చేసాము. ఇందులో కొన్ని మళ్ళీ మనం నాటుకోవడానికి ఉంచుకొని మిగిలింది పసుపు ఆడించుకోవచ్చు. ఈసారి సైట్లో పెట్టేద్దాం. బాగా మనకి సంవత్సరానికి సరిపడా పసుపు మనమే పండించుకోవచ్చు పూర్తిగా, కంప్లీట్గా. సో ఇది సెకండ్ పార్ట్ అండి. ఇది కూడా బోర్లించేద్దాం. ఈ పసుపు ఆకులు కూడా ఒకవేళ మనం ఇష్టపడితే టీ పెట్టుకోవచ్చు, టీకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదన్నా కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఏదో వెతికి కుండీలోంచి నిధి తీస్తున్నట్టు అనిపిస్తుంది చూడండి ఇది తీస్తుంటే. కలుపు మొక్కలు వచ్చినాయి మధ్యలో.
ఆ కుండీలో కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది చూస్తుంటే, ఇందులో తక్కువ ఉంది బాగా. సో ఇది మూడో కుండీ అండి, ఇది కూడా తీసి చూద్దాం. ఫస్ట్ దాంట్లో అయితే బాగా వచ్చింది, రెండో దాంట్లో తక్కువ వచ్చింది. ఇందులో బాగానే కనిపిస్తున్నాయి, చూద్దాం ఎంత వస్తుందో.
వా, ఇది తక్కువే కనిపిస్తుంది ఏంటి? ఇవి ఒకటి ఒకటి చిక్కుకుపోయినట్టున్నాయి. ఇంకో మళ్ళీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఉడకబెట్టాలి. బాగా ఉడకబెట్టి ఎండలో పెట్టి, కట్ చేసి ఎండలో పెట్టి అప్పుడు పసుపు ఆడించుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఇదండి వీళ్ళకి హార్వెస్ట్ అయితే పసుపు ఇంత వచ్చింది. సో చాలా హ్యాపీ అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నాకు ఇంత రాలేదు, ఇయర్ అయితే బాగా వచ్చినట్లే లెక్క. సో ఇదంతా క్లీన్ చేసుకొని దీన్ని కుక్ చేయాలి. చాలా అంటే ఉడకబెట్టి మళ్ళీ ముక్కలు కట్ చేసి ఆరబెట్టి పసుపు రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా చేస్తే లెంత్ ఎక్కువైపోతుంది. సో ఈ వేళకి అయితే ఇదే వీడియో. మీకు అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.